Welcome to Trendy Chinni Thoughts. జనరల్గా మనం సీలింగ్ ఫ్యాన్ని కుదరక లేదా బద్దకించి కొన్ని నెలల పాటు కూడా క్లీన్ చేయకుండా అలానే వదిలేస్తుంటాం కదండి. దీనివల్ల సీలింగ్ ఫ్యాన్ అనేది జిడ్డు దుమ్ము పట్టి బాగా మొండి మరకలు అనేవి ఏర్పడతాయి. ఎంత జిడ్డు పట్టిన ఫ్యాన్ అయినా సరే కొత్త దానిలా మిలమిలా మెరిసేటట్టు చేయడానికి నా దగ్గర ఉన్న ఈ క్లీనింగ్ లిక్విడ్ అనేది బాగా యూజ్ అయిందండి. ఇది లైజాల్ కిచెన్ క్లీనింగ్ లిక్విడ్ అండి. ఇది ఫ్యాన్ క్లీనింగ్ పర్పస్కి హార్పిక్ కంటే కూడా చాలా బాగా యూజ్ అయిందనమాట. నేను కూడా ఇది అసలు పని చేస్తుందా లేదా అని ట్రయల్ కోసం యూజ్ చేశానండి. నాకైతే ఇది హార్పిక్ కంటే కూడా చాలా బాగా ఫాస్ట్గా రిజల్ట్ ఇచ్చింది అనిపించింది. లిక్విడ్ని ఫ్యాన్ వింగ్ మీద స్ప్రే చేసిన తర్వాత 10 మినిట్స్ పాటు అలాగే వదిలేసి ఒక క్లాత్ తీసుకుని బాగా క్లీన్ చేసినట్లయితే చాలా ఫాస్ట్గా మనకి ఫ్యాన్ అనేది నీట్గా క్లీన్ అయిపోద్ది. మీరు కూడా డెఫినెట్గా ఈ లిక్విడ్తో ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు కూడా ఈ లిక్విడ్తోనే ఫ్యాన్ని క్లీన్ చేయడానికి ఇష్టపడతారు. అంత ఫాస్ట్గా ఈజీగా ఫ్యాన్ అనేది క్లీన్ అయిందనమాట ఈ లిక్విడ్తో. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. బిర్యానీ బాక్సులు పాడైపోయినా సరే వాటికి ఉండే మూతను పాడేయకుండా వాటిని మన కొన్ని అవసరాలకు ఎలా వాడుకోవచ్చు అనేది చూద్దాం. మన దగ్గర ప్లాస్టిక్వి కాకుండా ఇలాంటి పెన్స్ ఉంటుంటాయి కదండి. ఇవి ఖాళీ అయిపోయిన తర్వాత వీటికి ఉండే ఫ్రంట్ క్యాప్స్ని సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసిన పెన్ క్యాప్స్ని ఈ బిర్యానీ బాక్స్ మూతకి పేస్ట్ చేయడం కోసం ఫెవిక్విక్ని తీసుకుని బిర్యానీ బాక్స్ మూతకి మధ్యలో ఈ ఫెవిక్విక్ని ఒక సర్కిల్ లాగా అప్లై చేసి మన దగ్గర ఉన్న పెన్ క్యాప్స్ని ఈ సర్కిల్లో పేస్ట్ చేస్తే కనుక అగరబత్తి స్టాండ్ అనేది రెడీ అయిపోయినట్లే. దీనిలోకి వెలిగించిన అగరబత్తులను పెట్టి ఈ స్టాండ్ని మనం మెయిన్ డోర్ దగ్గర ఉన్న గడప దగ్గర కానీ తులసి కోట ముందు కానీ బయట పెట్టుకోవడానికి ఈ స్టాండ్ బాగా యూజ్ అవుతుంది. ఇలా వేస్ట్గా పాడేసే వస్తువులతో మన కొన్ని అవసరాలను తీర్చుకోవచ్చు. చూడండి, అగరబత్తులు మొత్తం అయిపోయిన తర్వాత వీటి నుండి వచ్చిన బూడిద కూడా ఈ మూతలోనే పడింది. దీనివల్ల నేల కూడా పాడవకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మనం ఆకుకూరలు కానీ ములక్కాడలు కానీ ఇలా ఏవైనా వస్తువులు కొన్నప్పుడు ఇటువంటి రబ్బర్లు అనేవి వస్తుంటాయి కదండి. వీటిని ఊరికే పాడేయకుండా ఒక చోట స్టోర్ చేసుకుంటే కనుక మనకు అవసరమైనప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇలా వచ్చేటువంటి ఈ రబ్బర్స్ని స్టోర్ చేసుకోవటం కోసం ప్రత్యేకించి బాక్సెస్ ఏమీ అవసరం లేదండి. మనం ఇలా తాగేసిన కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ కూల్ డ్రింక్ బాటిల్స్కి మన దగ్గర ఉన్నటువంటి ఈ రబ్బర్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటే కనుక వేరేగా స్టోర్ చేసుకునే బాక్సుల అవసరం కూడా ఉండదు. చూడండి, ఈ చిన్న బాటిల్స్కి ఎన్ని రబ్బర్స్ని వేస్తున్నానో, ఇంకా మన దగ్గర ఎన్ని రబ్బర్స్ ఉన్నా కూడా ఇలా బాటిల్ మొత్తము కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా మనకు వచ్చేటువంటి రబ్బర్స్ అన్నీ కూడా ఈ చిన్న బాటిల్స్కి పెట్టుకుని ఈ బాటిల్ కిచెన్లో పెట్టుకుంటే కనుక మనకు అవసరమైనప్పుడు తీసి ఒక్కొక్కటిగా యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Trendy Chinni Thoughts. మనం జర్నీలో కానీ బయట ఎక్కడైనా కానీ ఇలాగా చిప్స్ అనేవి తింటుంటాం కదండి. మనం ఇలా చిప్స్ అనేవి తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉండాలి అంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెజర్ చేసుకుని దాని ప్రకారం మనము ప్యాకెట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సిజర్తో కట్ చేసి చూపిస్తున్నానండి. సిజర్ కాకుండా మనం హ్యాండ్తో కూడా ఈ విధంగా మెజర్ చేసుకుని ప్యాకెట్ని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్యాకెట్ని కట్ చేసుకున్న తర్వాత కట్ చేసిన పీసెస్ని మనం ఇలాగా రివర్స్లో తిప్పి ఫోల్డ్ చేస్తే కనుక ఇవి మన ఫింగర్స్కి క్యాప్స్ లాగా యూజ్ అవుతాయి. ఇలా క్యాప్స్ వేసుకుని మనం ప్యాకెట్లో చిప్స్ తీసుకుని తింటే కనుక మనకి ఫింగర్స్ని కానీ హ్యాండ్స్ని కానీ వాష్ చేసుకోవాల్సిన అవసరం రాదు. అంటే మనము హ్యాండ్ వాష్ చేసుకునే వీలు లేనప్పుడు ఇలాగా ఈ టిప్ అనేది మనకి హ్యాండ్ వాష్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఇంకొక ప్యాకెట్ని సిజర్ అవసరం లేకుండా చేత్తోనే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. టిప్ నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. For more videos please subscribe my channel. అందరి ఇళ్లలో కూడా ఇలా గోడ్రేజ్ బీరువా అనేది ఉంటుంది కదండి. జనరల్గా మనం దీనిలో వాల్యుబుల్ థింగ్స్ కానీ క్యాష్ కానీ గోల్డ్ కానీ పెడుతుంటాం కాబట్టి ఈ బీరువా పైన చీపురుతో క్లీన్ చేయకూడదు. అలా అని ఇటువంటి బ్రష్తో క్లీన్ చేయాలి అంటే ఏదైనా టేబుల్ వేసుకుని పైకి ఎక్కాలి. అలా పైకి ఎక్కే అవసరం లేకుండా చీపురుతో క్లీన్ చేయకుండా ఏదైనా ఒక స్టిక్ తీసుకుని ఈ స్టిక్ని ఇలా క్లాత్ మధ్యలో పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిక్ పైకి క్లాత్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసి తాడుతో స్టిక్కి క్లాత్కి పట్టి ఉండే విధంగా టైట్గా కట్టి ముడివేయాలి. ఇప్పుడు దీనితో మనం క్రింద నిలబడే బీరువా పైన ఉండే దుమ్మంతటిని ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా బీరువా పైన చీపురుతో బ్రష్తో కాకుండా ఇలా క్లాత్ కట్టిన స్టిక్తో క్లీన్ చేయడం అనేది బీరువా క్లీనింగ్కి మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. చూడండి, డస్ట్ అంతా కూడా ఈ క్లాత్ కంటుకుని ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. పైకి ఎక్కలేని పెద్దవాళ్లకు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఒక్కోసారి మనకి కొత్త చెప్పులైనా సరే సరిగ్గా నడవనప్పుడు, కంగారుగా అప్ అండ్ డౌన్స్లో నడిచినప్పుడు కానీ, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఫాల్ట్ వల్ల కానీ కొన్ని స్లిప్పర్స్ అనేవి కొత్తలోనే ఇలా ఊడిపోవడం జరుగుతుంది కదండి. అలాంటప్పుడు మరలా మనం వాటిని స్టిచ్ చేయించుకునే వరకు కానీ, లేదంటే కొత్తవి కొనుక్కునే వరకు కానీ అర్జెన్సీలో ఈ చెప్పులనే యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఎలాగా అనేది చూద్దాం. ఇలా ఊడిపోయిన స్లిప్పర్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లిప్పర్ హోల్లోకి స్లిప్పర్ బెల్ట్ని పోనిచ్చి స్లిప్పర్ని ఈ విధంగా వెనక్కి తిప్పి దీన్ని పైకి లాగాలి. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టి కొద్ది కొద్దిగా రౌండ్గా తిప్పుతూ పిన్ని లోపలికి పోనివ్వాలి. పిన్ను మొత్తం లోపలికి పోయిన తర్వాత పిన్నుని మధ్యకి తీసుకువచ్చి తర్వాత పిన్నుని ఇలా ఫ్లాట్గా పెట్టినట్లయితే మనం ఎంత దూరం నడిచినా సరే కొన్ని రోజుల వరకు వీటితో మన నడకని సాగించవచ్చు. చూడండి, ఇది ఎంత టైట్గా ఉందో. ఇప్పుడు 2 స్లిప్పర్స్ కూడా మనకి ఒకే రకంగా టైట్గా ఉంటాయి. ఇప్పుడు నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియో.